చూడండి, నేను చేపల కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఉల్లిపాయ ముద్ద అయితే నేను వేస్తాను. ఇప్పుడు మనకి జుడియోలో మంచి ఆఫర్స్ అన్నీ మొదలు జరుగుతున్నాయండి. ఆఫర్లు బాగున్నాయి, మంచి మంచి సేల్స్ ఆఫర్లు కూడా చాలా బాగున్నాయి. జుడియో అంటే డ్రెస్సెస్ మంచి ఫీడ్బ్యాక్ ఉందండి. పాప పాపకైతే టూ ఇయర్స్ అయింది, ఇప్పటికి కూడా అలాగే ఉంది సేమ్. అప్పుడు ఎలా తీసుకున్నా అప్పుడు ఇప్పటికి కూడా అలా ఉందండి. బాగుంటే బాగుందని చెప్తాం కదా ఫ్రెండ్స్. అందుకని జుడియోలో ఒక్కసారి జుడియోలో ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మనకి జుడియో అదే జియో మార్ట్లో కూడా మనకి వన్ టు సెవెన్ ఈ సెవెన్ డేస్లో మనకి గ్రాసరీ ఏమైనా ఎలక్ట్రిక్స్ ఏ వస్తువుల మీద అయినా ప్రతిదీ ఏ టు జెడ్ ప్రతి దాని మీద కూడా మంచి సేల్స్ జరుగుతున్నాయండి. పర్సంటేజ్ దేనికి దానికి thirty three thirty percent fifty percentages ప్రతి వస్తువుల మీద ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. పచ్చిమిర్చి ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ మనం ఎప్పుడు కూడా చేపల్లోకి కోసి మిక్సీ చేసుకోకుండా కోసి వేసుకోవాలండి. చూడండి, పసుపు, కారం ఇంపార్టెంట్, కొంచెం సాల్ట్. చేపల కర్రీ కానీ చింతపండు పులుపు ఉండాలండి, అదే మంచి టేస్ట్ మనకి. కొంచెం ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనకైతే గ్రేవ్ ఇలా ఇంకేటప్పుడు మన చేపల్ని కొంచెం వేసేసుకుంటే బాగుంటుందండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనం లాస్ట్ కూడా కొత్తిమీర కూడా వేసేద్దాం. చూడండి, లాస్ట్ జీరా పౌడర్ కొద్దిగా వేసుకొని చూడండి, మన చేపల కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, నేను కడేస్తాను.